శ్రీ దుర్గా సప్తశతి భావమాల ప్రథమ చరిత్రము, మహాకాళీ ధ్యానము. ఓం నమః శ్రీ చండికా దేవ్యై. ఖడ్గము, చక్రము, గద, బాణము, విల్లు, పరిగశూలము, భూసండి, శిరస్సు, శంఖము అను ఈ పదింటిని తన పది చేతుల యందు ధరించి మూడు కన్నులతో అన్ని అవయములు యందును ఆయా భూషణములతో ప్రకాశించుచు పరాశక్తియగు దేవి శ్రీ మహాకాళీ రూపమున ఉండెను. ఆమె నల్లని కాంతితో పది ముఖములు పది పాదములు కలిగి దుష్ట శిక్షణకై శిష్ట రక్షణకై నిలిచి ఉన్నది. శ్రీహరి యోగమాయా ప్రభావమున నిద్రావసుడై ఉండగా మధువు కైటభుడు అను రాక్షసులు బ్రహ్మను భయపెట్టగా అతడు పరాశక్తిని స్తుతించెను. అప్పుడు పరాశక్తి శ్రీ మహాకాళీ రూపమున సాక్షాత్కరించెను. అట్టి శ్రీ మహాకాళీ దేవిని భక్తితో రక్షింపుమని ధ్యానించుచున్నాను. శ్రీ చండికాదేవికి నమస్కారము. మార్కండేయ మహర్షి ఇట్లు పలికెను. ప్రియ శిష్య భాగురి, వినుము. సూర్యుని పుత్రుడగు సావర్ణి అనువాడు ఎనిమిదవ మనువు కలడు. నేను వాని పుట్టుక మున్నగు వానిని వివరింతును, వినుము. జగన్మాతయగు మహామాయ దయచే సూర్యుని పుత్రుడైన సావర్ణిగా జన్మించిన అతడు ఒక మన్వంతరమునకు అధిపతి అయ్యెను. అతడు అంతకుముందు స్వారోచిష మన్వంతరమున భూమండలమున చైత్రవంశమున జన్మించిన వాడై సురథుడు అన్న పేరుగల మహారాజై ఉండెను. అతడు తన రాజ్యములోని ప్రజలను కన్న బిడ్డలను చూచినట్లుగా ఆదరాభిమానములతో పాలించుచుండెను. అతనికి కోలా విద్వాంసులు అనే రాజులు శత్రువులుగా ఉండిరి. బలము గల ఆయుధములెన్నియో గల సురథ మహారాజునకు కోలా విద్వాంసులు అను వారితో యుద్ధము జరిగెను. వాస్తవమునకు కోలా విద్వాంసులు సురథుని కంటే బలశౌర్యములలో తక్కువైన వారైనను సురథుడు కోలా విద్వాంసులచే ఓడింపబడెను. పిమ్మట ఆ రాజు తన పట్టణమునకు తిరిగి వచ్చి తన రాజ్యమును పాలించుకొనుచుండెను. కాని బలవంతులగు శత్రువులు వచ్చి వాని రాజ్యమును ఆక్రమించిరి. ఈ విధముగా సురథుడు తన పురములోనే శత్రువుల చేతను తనవారు అనుకున్న మంత్రుల చేతను ఓడింపబడి బలహీనుడై అవమానముల నందెను.
అధికారమును ధనమును కోల్పోయిన ఆ రాజు విచారించుచు ఒంటరిగా వేట నెపముతో నగరమును విడిచి ప్రవేశింపరాని దట్టమైన అడవికి వెళ్ళెను. అట్లు అరణ్యమును ప్రవేశించిన సురథుడు అను ఆ మహారాజు ఉత్తమ ద్విజుడగు మేధసుడను ముని ఆశ్రమును చూచెను. అచటి క్రూర జంతువులను ప్రశాంతములై ఉండెను. ముని శిష్యులను వినయ ఆదరభిమానములతో నుండిరి. ఈ విధముగా ఆ ఆశ్రము మనోహరమై ఉండెను. ఆ రాజు మేధమునిని దర్శించెను. ఆ మునిచేత నాదరింపబడెను. ప్రశాంతమగు ఆ ఆశ్రమున నివసించుచు అటూ ఇటూ తిరుగుచుండెను. ఆ రాజు అట్లు తిరుగుచు మమకారముకు లోబడి తనలో తాను ఇట్లు అనుకొనెను: నా పురము ఇంతకు మునుపు నా పూర్వులచే పాలింపబడినది. కాని ఇప్పుడా పురమును నేను కోల్పోతిని. దుష్టులై నన్ను మోసగించిన నా సేవకులు ఆ పురమును ధర్మముగా పాలించుచున్నారో లేదో. నా పట్టపుటేనుగు మిక్కిలి ఉత్సాహముతో సదా మదముతో నుండేది. అది ఇప్పుడు ఎట్లున్నదో ఎరుగను. శత్రువుల ఆధీనమై అది ఎట్టి భోగములనుభవించును? ఎల్లప్పుడూ నన్ను అనుసరించియుండి నన్ను మెప్పించి నేనిచ్చిన ధనము భోజనము మున్నగు వానిని పొంది నావారు అనుకున్న నా సేవకులు మంత్రులు మున్నగువారు ప్రస్తుతం నా శత్రురాజులను అనుసరించి వారిని మెప్పించుచూ నుండి ఉందురు. ఆ నా సేవకులు అయోగ్యమగు వ్యయము చేయువారు. ఎల్లప్పుడూను వారు వ్యయమునే చేయుదురు. నేను అతి కష్టముతో కూడబెట్టిన నా కోసము ఇప్పుడు వారి చేతికి చిక్కి వినాశమునందును కదా అని ఇట్లు ఆ రాజు అనేక విధములుగా విచారించెను. ఇట్లు విచారించుచూ తిరుగుచున్న ఆ రాజు మేధముని ఆశ్రమ ప్రాంతమున ఒక వైశ్యునిని చూచెను. ఆ రాజు వానిని చూచి, ఓయి, నీవెవరవు? ఇచటకు వచ్చుటకు కారణమేమి? నీవు శోకము కలవానిగా మనసులో బాధపడుచున్న వానిగా కనిపించుచున్నావు, ఎందుకు అని చెప్పమని అడిగెను. ప్రేమతో నిండిన ఆ రాజు మాటలను విన్న ఆ వైశ్యుడు వినయముతో ఆ రాజునకు శిరమును వంచి నమస్కరించి ఇట్లనెను. వైశ్యుడిట్లనెను: నేను సమాధి అను పేరుగల వైశ్యుడను, ధనవంతుల కులమున పుట్టినవాడను.
ధనలోభమున దుష్టులైన భార్యాపుత్రులచే తిరస్కరింపబడిన వాడను. నా ధనమును గ్రహించిన పుత్రులచే ఇంటి నుండి వెడలగొట్టబడిన వాడను. నా భార్యాపుత్రులు నా ధనమును లాగుకొని నన్ను వెడలగొట్టుటచే అన్నిటినీ కోల్పోయిన వాడనై ఆప్తబంధువుల చేతను తిరస్కరింపబడి దుఃఖించుచు ఈ వనమునకు వచ్చి తిని. ఇట్టి దుఃఖములోనున్న నేను నా పుత్రుల మంచి చెడు వార్తను, నా భార్యా బంధువుల వార్తలను తెలియజాలని స్థితిలోనున్నాను. ఇంటిలోనున్న వారు ఇప్పుడు క్షేమమే కదా? ఇప్పుడు నా పుత్రులు సత్ప్రవర్తనతో ఉన్నారా, దుష్ప్రవర్తనతో ఉన్నారా? ఈ విషయము ఇక్కడ ఉన్న నాకు తెలియటలేదు అని పలికెను. ఇప్పుడు నా వారు సత్ప్రవర్తన కలవారా, దుష్ప్రవర్తన కలవారా అనియూ తనలో విచారించెను. రాజు ఇట్లు పలికెను: ధనలోభముచే నిన్ను వెడలగొట్టి అవమానించిన వారు నీ భార్యాపుత్రులు. ఇట్టి నీ వారి యందు నీ మనసులో ఇంకనూ స్నేహభావమున్నదా? వారినింకనూ తలుచుచున్నావేమి అని ప్రశ్నించెను. వైశ్యుడు ఇలా పలికెను: నీవు నా మనసులోనున్న దానిని ఉన్నట్లుగా చెప్పితివి. ఆర్యా, నీవు చెప్పినట్లుగానే మనసులో నన్ను అవమానించి వెడలకొట్టిన నా వారిపై నాకు మనసులో స్నేహభావమే ఉన్నది. వారిపై నా మనసులో కఠినత కలుగుట లేదు. ఏమి చేయుదును? నా పుత్రులు ధనలోభమున తండ్రి అను ప్రేమను విడిచి నన్ను అవమానించిరి. నా భార్య ఇతడు నా భర్త, నావాడు అన స్నేహమును విడిచి అవమానించి విడిచినది. అయిన బంధువులును చుట్టరికమును పట్టించుకొనలేదు. నా మనసు వారి యందు స్నేహముగానే ఉన్నది. బుద్ధిశాలి, ఇది యుక్తము కాదని తెలియును. నా యందు గౌరవాదరములు లేని నా బంధువుల యందు నా మనసు ప్రేమపూర్ణమై ఉన్నది. వారి విషయమున నాకు నిట్టూర్పులు మనోవిచారము కలుగుచున్నవి. నా యందు ప్రేమ ఆదరము లేని వారి యందు నా మనసు కఠినమగుటలేదు. ఏమి చేయుదును అని పలికెను. మార్కండేయ మహర్షి ఇలా పలికెను: నాయనా భాగురి, సురథుడు అను రాజు, సమాధి అను వైశ్యుడు వీరిద్దరును మేధమునిని సమీపించిరి. సమాధి అను వైశ్యుడు, సురథుడు అను ఆ రాజు వారిద్దరును ఆ మునిని వినయ విధేయతలతో దర్శించి నమస్కరించిరి. ఆ ముని సన్నిధిలో నుండి ఆయా కథా ప్రసంగములను చేసిరి. రాజు పలుకుచున్నాడు: మాన్య మహర్షి, నేను మిమ్ము ఒక విషయమును అడుగుదును, దయ ఉంచి వివరింపగోరుదును. నా మనసు నా చిత్తమునకు లోబడక దుఃఖమును ఏల పొందుచున్నది? నేను రాజ్యమును కోల్పోతిని, కాని నాకు రాజ్యాంగముల యందు మమకారము పోవుటలేదు. పోయిన రాజ్యముపై మమకారము నుంచుకొనుట మూర్ఖత్వము అని తెలియును. కాని నా మనసు లేని పోయిన రాజ్యముపై మమకారమును విడువటలేదు. మునీశ్వర, ఇది ఏమిటి? సమాధి అను ఇతడు తన వారిచేత అవమానింపబడినాడు. భార్యాపుత్రులు సేవకులు వీరిచే విడువబడినాడు. తన వారందరి చేత నిరాదరణ చేయబడిన వాడైనను ఇతడును వారి యందు మిక్కిలి ఇష్టముతోనున్నాడు. ఈ విధముగా ఇతడు రాజ్యమును కోల్పోయి దానికై విచారించెడి నేను మేమిద్దరమును మిక్కిలి దుఃఖము పడుచున్నాము. ఆత్మీయుల యందలి దోషమును గుర్తించిన వారమైనను మమకారమును వీడని మనసులతోనున్నాము. మహాత్మా, మా వారి విషయమున తగు జ్ఞానము కలిగినను నాకును ఇతనికీని అసలు విషయము తెలిసినను వివేకమును పాటించు విషయమున ఇట్టి మూఢత్వము కలుగుట ఏమి అని రాజు ప్రశ్నించెను. మార్కండేయ ఋషి ఇలా పలికెను. ప్రతి ప్రాణికి ఇంద్రియములకు గోచరించు వాని విషయమున జ్ఞానము కలదు. కాని ఆ జ్ఞానము ఒక్కొక్క ప్రాణికి ఒక్కొక్క విధముగా నుండును. కొన్ని ప్రాణులు పగటియందు గ్రుడ్డివి, మరికొన్ని రాత్రియందు గ్రుడ్డివి, మరికొన్ని రాత్రి పగలు రెండిటి యందునూ చూడగలవు. మనుషులకు జ్ఞానమున్న మాట సత్యమే, కాని వారు మాత్రమే జ్ఞానులు కారు. అట్టి జ్ఞానమే పశుపక్షాదులకును కలదు. మనుష్యులకు పశుపక్షాదులకును జ్ఞానము ఒకే విధముగా భేదము లేకుండా నున్నది. ఇద్దరికీని మనుషులకు పశుపక్షాదులకు ఆకలి నిద్ర మొదలగునవి సమానములే. జ్ఞానము కలవని మనం అనుకున్న పక్షులను చూడుము. ఇవి తమ పిల్లల ముక్కులలో ఆహారములకు ధాన్యకణముల నుంచును. ఆ పిల్లలు పెద్దవై తమను విడిచిపోవునని తెలియును. కాని పుత్రవ్యామోహముచే తాము తినవలసిన ఆహారమును కూడా తినక తమ పిల్లలకు పెట్టి పోషించును. రాజా, మానవులును జ్ఞానము కలవారే, కాని వారు తమ పిల్లల విషయమున తమకు ప్రత్యుపకారము కలుగునను అభిలాషతో తమ పిల్లలను పోషింతురు. వారిట్లు తమ సంతానమును ఆదరించుట దేనికి?
వారు తమ పిల్లల నుండి ప్రత్యుపకారము నాశించుటయే దీనికి కారణము. నీవీ విషయమును గుర్తించితివా లేదా? మానవులు జ్ఞానము కలవారైనను సంసార స్థితి కారణమైన మహామాయ ప్రభావము వలన మమకారము అను సుడిగుండమునందు, అజ్ఞానమను గోతియందు పడి తికమకలు పడుచున్నారు. ఈ విషయమున ఆశ్చర్యపడనక్కర్లేదు. ఈ మహామాయ జగదీశ్వరుడగు శ్రీహరి యొక్క యోగనిద్రయే. ఈమె చేతనే సమస్తము మోహమందుచున్నది. మాన్యురాలు, సర్వసమర్థురాలు ఈ మహామాయ స్వరూపిణియగు దేవి జ్ఞానము కలవారి మనసులను కూడా బలవంతముగా ఆకర్షించి వ్యామోహపరుచుచున్నది. చరాచర స్వరూపమైన ఈ సమస్త విశ్వము ఆమె చేతనే సృష్టింపబడినది. ఆ మహామాయ ప్రసన్నురాలైనచో జీవులకు ముక్తిప్రదాయిని అగును. ఆమెయే సర్వోత్తమమగు పరావిద్య. ఆమె సనాతనరాలు, అనగా ఎల్లప్పుడూ మార్పులేనిది, ముక్తికి హేతువైనది. సర్వేశ్వరేశ్వరి అనగా సమస్తమునకు నిగ్రహ అనుగ్రహ సమర్థుడైన సర్వేశ్వరునకు అధికారిణి. ఆమెయే సంసార బంధమునకు ముక్తికిని కారణమగుచున్నది అని పలికెను. రాజు సురథుడు పలుకుచున్నాడు. మాన్యుడా, మహామాయ అని మీరు మెచ్చిన ఆ దేవి ఎవరు? ఆమె ఎట్లు జన్మించినది? ఆమె ఎట్టి కర్మను చేయును? ఆమె స్వభావమెట్టిది? స్వరూపమెట్లుండును? ఆమె పుట్టుకకు కారణమేమి? బ్రహ్మము నెరిగిన వారిలో ఉత్తముడా మహర్షి, నీ నుండి ఈ విషయమునంతటినీ వినగోరుచున్నాను అని వినయముతో ప్రశ్నించెను. మార్కండేయ మహర్షి పలికెను. ఆమె నిత్య, ఈ ప్రపంచము ఆమె మూర్తియే. ఆమె చేతనే ఈ సమస్తము సృష్టించబడినది. అంతటను ఆమెయే వ్యాపించియున్నది. ఆమె సముత్పత్తి అనేక విధములుగానున్నది. ఆమె యుత్పత్తి విషయమును నేను చెప్పుదను వినుము. ఆమె దేవతల కార్యములను నెరవేర్చుటకై అవసరము వచ్చినప్పుడు ఆవిర్భావము చెందును. అయినను ఆమె నిత్యురాలు. కాని ఆమె దేవతల కార్యసిద్ధికై ఆవిర్భవింపగా అప్పుడే ఆమె పుట్టినట్లుగా అనిత్యములగు లోకములు తలుచుచున్నవి. కల్పాంతమున విశ్వమంతయు జలమయమై యుండెను. అప్పుడు శ్రీ మహావిష్ణువు యోగనిద్రావసుడయ్యెను. యోగనిద్రావసుడైన అతడు శేషశయనమున నుండెను. అప్పుడు మధువు కైటభుడు అను ఇద్దరు రాక్షసులు భయంకరులుగా ప్రసిద్ధులైన వారు అటకు వచ్చిరి. వారిద్దరును శ్రీ మహావిష్ణువు చెవులలోనున్న మాలిన్యము నుండి జన్మించినవారు. వారు శ్రీ మహావిష్ణువు నాభికమలములో నున్న ప్రజాపతియగు బ్రహ్మను చూచి వానిని చంపయత్నించిరి. ప్రజాపతియగు బ్రహ్మ వారి రాకడను వారి అభిప్రాయమును గమనించెను. వారి భయంకర స్వభావమును గుర్తించెను. శ్రీ మహావిష్ణువు యోగనిద్రావశుడై యుండెనను తెలుసుకొనెను. ఏకాగ్రమగు హృదయముతో మనసుతో యోగనిద్రను రక్షణకై స్తుతించెను. యోగనిద్రావశుడైన శ్రీహరికి ప్రబోధము కలుగుట కొరకై అతని మనోనేత్రముల యందు వహించియున్న విశ్వేశ్వరి జగన్మాత జగద్రక్షిణి జగత్స్థితి సంహారములను చేయు పరాశక్తిని స్తుతించెను. విషయపరజ్ఞానము కల బ్రహ్మ తేజస్శాలియగు శ్రీ మహావిష్ణువు నావహించిన సాటిలేని నిద్రారూపము కలదేవిని ఇట్లు స్తుతించెను. బ్రహ్మ పలికెను: అమ్మా జగన్మాత, దేవయజ్ఞముల యందు పిలువబడే స్వాహాదేవివి నీవే. పితృదేవత యజ్ఞమున పలుకబడే స్వధాకారము కూడా నీవే. ఉదాత్తాది స్వరరూపిణివి నీవే. యజ్ఞము, యజ్ఞఫలమునగు స్వర్గము సమస్తము నీవే. వేదయజ్ఞము వషట్కారము కూడా నీవే. దేవతలను రక్షించెడి అమృతము నీవే. నీవు నాశనము లేని దానవు, నిత్యురాలవు. ఆ ఉ ం అను మూడు మాత్రల రూపమున ఉన్న ఓంకారము నీవే. ఓంకారమునుచ్చరించినప్పుడు సూక్ష్మశబ్ద రూపమున ఉన్న అర్ధమాత్రము కూడా నీవే. ఓ నిత్య జగన్మాత, సర్వము నీవే. అమ్మా నీవే. సంధ్యవు సావిత్రివి కూడా నీవే. దేవజననివి పరదేవతవు నీవే. ఈ విశ్వమంతయు నీచేతనే పాలింపబడుచున్నది. ఈ జగమంతయును నీచేతనే సృష్టించబడుచున్నది. దేవి, నీ చేతనే ఇది ఎంతయును పాలింపబడుచున్నది. నీ చేతనే సృష్టింపబడుచున్నది. అంతమున ఈ సర్వమును మృంగుదానవు, నశింపచేయుదానవు నీవే. సృష్టి ప్రారంభమైనప్పుడు సృష్టి రూపవు నీవే. పరిపాలనా కాలమున స్థితి రూపవు కూడా నీవే. జగత్స్వరూపిణి, జగద్వ్యాపిని, అంతకాలమున సర్వమును నశింపుజేయ సంహార రూపిణివి కూడా నీవే.
మహావిద్యవు, మహామాయవు, మహామేధవు, మహాస్మృతివి నీవే. మహారూపవు కూడా నీవే. మహాదేవివి, మహాసురివి నీవే. అనగా శుభకరములు అశుభకరములు నగు అన్ని శక్తులను నీవే. నీవే ప్రకృతివి, సర్వమునకు మూలమైన దానవు. ఈ సర్వమునకు సత్వరజస్తమములను మూడు గుణములుగా కలిగించిన దానవు. కల్పాంతరమున వచ్చెడి ప్రళయకాలమునందలి చివరిదైన కాళరాత్రివి నీవే. చిట్ట చివర వచ్చు మహాప్రళయ కాలమందలి మహారాత్రివి నీవే. భయంకరమగు మోహరాత్రివి కూడా నీవే. లక్ష్మి కూడా నీవే. నిగ్రహ అనుగ్రహ సమర్థరాలగు ఈశ్వరివి కూడా నీవే. వినమ్రతయు కూడా నీవే. బుద్ధివి, బోధమునకు లక్షణమైన దానవు నీవే. లజ్జ, పుష్టి, తుష్టి, శాంతి, క్షాంతి వీని రూపములు నీవే. ఖడ్గము, శూలము, గద, చక్రము వీనిని ధరించి ఘోర రూపమున ఉన్న దానవు నీవే. శంఖము, విల్లు, బాణము, భూసండి పరిఘాయులను ఆయుధములను కరముల ధరించిన భీకర స్వరూపము నీవే. సౌమ్యవు, అన్నిటికంటే మరింత సౌమ్యురాలవు, అతిలోక సుందరివి నీవే. పరము అపరము వీనిని పరాపరములని అందురు. ఇట్టి పరాపరములైన అన్నిటిలోనూ సర్వోత్తమురాలవు నీవే. అనగా నీవే పరమేశ్వరివి. మంచిది చెడుది అని వస్తువులలోనూ పరమ ఉత్తమురాలవు పరమేశ్వరివి నీవే సుమా. అనగా నీవు అఖిల స్వరూపవు. ఇట్టి సమస్తములోనున్న సర్వశక్తియు నీవే అని నేను నిన్ను స్తుతించుచున్నాను. ఇది నాకు సాధ్యమేనా? ఈ జగములను సృష్టించువాడు, వానిని రక్షించువాడు, నశింపచేయువాడు అగు శ్రీహరియు నీచేత సృష్టింపబడినవాడు. అట్టి శ్రీహరియు నిద్రకు లోబడిన వాడుగా చేయబడెను. నిన్ను స్తుతింపగల శ్రీహరి నిద్రాధీనుడు కాగా మరి నిన్ను స్తుతింప సమర్థుడెవరు? శ్రీ మహావిష్ణువు నేను, ఈశ్వరుడు మేము ముగ్గురము శరీరమును ధరించునట్లుగా మూర్తులను పొందునట్లుగా చేసిన దానవు నీవే. త్రిగుణాత్మకులమై త్రిమూర్తులమైన మేమే నీ చేత సృష్టింపబడితిమి. ఇట్టి స్థితిలో నిన్ను స్తుతింపశక్తి కలవాడెవరు?
సమీపించుటకు వీలు కాని ఈ మధుకైటభులను రాక్షసులను వీరిద్దరిని అజ్ఞానముచే వ్యామోహమునందునట్లు చేయుము. ఈ జగమునకు స్వామియగు అచ్యుతుడు శ్రీహరి త్వరగా మేల్కొన్నట్లు చేయుము. ఈ భయంకరులైన ఈ రాక్షసులను సంహరించుటకై ఈ శ్రీహరికి మెలకువ వచ్చునట్లు చేయుము అని ప్రార్థించెను. మార్కండేయ ఋషి పలికెను. ఈ విధముగా బ్రహ్మచే తామసీ శక్తి రూపమున ఉన్న దేవి స్తుతింపబడినది. మధుకైటభులను సంహరించుటకై శ్రీహరికి మెలకువ వచ్చుటకై ఆ తామసీ శక్తి శ్రీహరి యొక్క నేత్రములు, ముఖము, బాహువులు, హృదయము వీని నుండి వెలువడెను. ఇట్లు ఆ దేవి శ్రీహరి నుండి వెలువడి అవ్యక్త జన్మ కాలబ్రహ్మకు దర్శనమిచ్చెను. ఇట్లు ఆ శక్తిచే విడువబడిన జగన్నాథుడగు శ్రీహరి లేచెను. జలపూర్ణమైన ఏకార్ణవమున సర్పశయనమును నుండి లేచినవాడై మహాపరాక్రమవంతులు దుర్మార్గులగు ఆ మధుకైటభులను చూచెను. మహావీరులు దుష్టులైన ఆ మధుకైటభులు కోపముచే ఎర్రబడిన కనులతో బ్రహ్మను తినుటకు ప్రయత్నించుచుండిరి. అట్టివారిని చూచి భగవంతుడు శ్రీహరి వారితో యుద్ధము చేసెను. సర్వసమర్థుడైన ఆ శ్రీహరి తన బాహువులే ఆయుధములుగా వారితో ఐదు వేల సంవత్సరములు కాలము యుద్ధము చేసెను. అత్యధికము బలము తమకు కలదని గర్వించిన ఆ మధుకైటభులు రాక్షసులు మహామాయ ప్రభావము వలన మోహమునకు పొందిరి. అట్టి మోహమునందిన వారిద్దరును మాయామోహితులై కేశవుని జూచి నీవు మా నుండి వరమును కోరుకొమ్మని పలికిరి. భగవంతుడగు శ్రీహరి ఇట్లు పలికెను: మీరు నా విషయమున సంతోషపడి వరమునిచ్చుటకు సమ్మతించినచో మీరు ఇద్దరునూ నాకు చంపదగిన వారు అగురు. అనగా నా చేతిలో మరణింపుడు. నాకు ఇంతటి కంటే మరి ఒక వరము ఎందుకు? ఈ మాత్రము వరము నాకు చాలును అని పలికెను. ఋషి పలికెను. అప్పుడా రాక్షసులు తాము శ్రీహరిచే మోసగింపబడితిమి అని గ్రహించి అంతయును జలమయమై యుండుట గమనించిరి. ఇట్లు సర్వము జలపూర్ణమని గమనించి కలమనేత్రుడగు శ్రీహరితో ఇట్లు పలికిరి: జలము తగలని భూమి ప్రదేశము ఉన్నచో అచట మమ్ము నీవు చంపవచ్చును అని పలికిరి. శంఖచక్ర గదలను ధరించిన శ్రీ మహావిష్ణువు అట్లేయని ఆ సముద్ర జలము తనకు కటి ప్రదేశమును నడుమునకు తక్కువగా ఉండుటచే వారిద్దరిని తన కటి ప్రదేశమున నుంచుకొని తన చక్రముతో వారిద్దరిని శిరస్సులను నరికెను.
బ్రహ్మచే స్తుతింపబడిన మహామాయ శక్తి ఈ విధముగా స్వయముగా ప్రత్యక్షమయ్యెను. ఈ దేవీ ప్రభావమును మహిమను మరలా మరికొంత చెప్పుదును వినుము అని శ్రీ మార్కండేయ పురాణమున సావర్ణిక మన్వంతర విభాగమున మధుకైటభ వధ అను మొదటి అధ్యాయము. శ్రీ జగదంబార్పణమస్తు.